నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి, కాంట్రాక్ట్ వ్యవస్థను. ఖబర్దార్, వెంటనే ఇవ్వాలి బిల్లులు ఉపాధి కూలీలకు వెంటనే.
ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
నశించాలి ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి ప్రజా వ్యతిరేక విధానాలు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి ప్రజా.
ఖబర్దార్ నరేంద్ర మోడీ.
నశించాలి ప్రజా ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. నశించాలి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. చెట్టు మీద దొంగ, చెట్టు మీద దొంగ, చెట్టు మీద దొంగ, చెట్టు మీద దొంగ. రద్దు చేయాలి ప్రజా వ్యతిరేక విధానాలు, రద్దు చేయాలి ప్రజా వ్యతిరేక విధానాలు. చెట్టు మీద దొంగ, ప్రజా వ్యతిరేక విధానాలు. కార్మికుల ఐక్యత. నరేంద్ర మోడీ దొంగ,
చెట్టు మీది కొంగ,
కేంద్రంలో గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక, రైతు కూలీల పట్ల చట్టాలను తీసుకొచ్చి పేద పేద ప్రజలు, అట్టడుగు వర్గాలను చట్టాలతో అణిచివేయడం అణిచివేయడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా దేశంలో పంతొమ్మిది తొమ్మిది వామపక్ష సంఘాలు ఇవాళ బంధు పిలుపునిచ్చినాయి. అందుకోసమే ఆల్ పార్టీలుగా, వామపక్ష పార్టీలుగా మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించి వాళ్ళకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ పది సంవత్సరాల పాలనలో కార్మికులు అనేక పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా మార్చి ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు నాలుగు కోడులు తీసుకొచ్చి కార్మికుల నోట్లో మట్టి కొట్టే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇది చాలా దా దుర్మార్గమైనటువంటి విషయం. మరియు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, రైల్వే, విమానయానం తదితర ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం బడా విదేశీ పెట్టుబడిదారులకు అప్పనంగా అమ్మేయడానికి నరేంద్ర మోడీ కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉపాధి కూలీలు కూలీ పని చేస్తే ఈరోజు డబ్బులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. నిత్యావసర సరుకు ధరలు మరియు విత్తనాల ధరలు ఈరోజు విపరీతంగా పెంచి రైతుల ఈ కార్మికుల ఈరోజు నట్టేట ముంచినటువంటి పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ప్రతి కార్మికునికి ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని ఇవ్వాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి కార్మిక సమ్మెలో భాగంగా ఈరోజు చేర్యాల గాంధీ సెంటర్ నుంచి వెళ్ళి సినిమా థియేటర్ వరకు ఏఐటీయూసీ మరియు సిఐటియు మరియు ఫార్వర్డ్ బ్లాక్ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడించి గోరిగడతామని సందర్భంగా కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, ఎర్రజెండా పార్టీల ప్రతినిధులందరూ బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితి ఉన్నది. సార్వత్రిక సమ్మె జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఈ సార్వి సార్వత్రిక సమ్మె సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో కార్మికుల ఐక్యతతోటి నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు రైతులకు నరేంద్ర మోడీ ప్రభుత్వం తమ ఆదాయాల్ని రెట్టింపు చేస్తాం, కనీస మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పి ఉత్తది చేసిన పరిస్థితి ఉన్నది. అదే రకంగా కార్మికులకు కనీస వేతనాలు ఒక్కొక్క కార్మికునికి నెలకు ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సిన నరేంద్ర మోడీ దాన్ని ఘోరంగా విఫలం చేసిన పరిస్థితి ఉన్నది. ఇరవై నలభై నాలుగు కోట్లను నాలుగు కో కోట్లుగా విభజించిండు. నలభై నాలుగు చట్టాలను మొత్తం కార్మిక చట్టాలను తీసేసిన పరిస్థితి ఉన్నది. అదే రకంగా వ్యవసాయ కూలీలకు కనీస వేతనాలు అమలు చేయకుండా ఉపాధి పనులను కూలీలకు దూరం చేస్తున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మన రేషన్ వ్యవస్థను రద్దు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ప్రైవేటీకరణ పేరుతోటి అనేక సంస్థలను ప్రజలకు అందకుండా సేవా రంగాన్ని ప్రజలకు దూరం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ విధానం పోవాలి, నరేంద్ర మోడీ గద్దె దిగాలి అనే ఉద్దేశంగా ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్న పరిస్థితి ఉన్నది. రాబోయే రోజుల్లో ఈ నరేంద్ర మోడీ ఈ విధానాన్ని మార్చుకోకపోతే ఈ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, వ్యవసాయ కూలీల వ్యతిరేక విధానాన్ని మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో చిత్తుగా ఓడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.